పొరపాటున మా వాడిని కనుక సాయంత్రం స్నాక్స్ కింద ఏం చేయమంటావు రిక్కి అని అడిగాను అనుకోండి, అడిగిన పాపానికి మా వాడు చెప్పే సమాధానం ఏంటంటే పప్పు సుక్కీలు చేయి మమ్మీ అని అంటాడు. ఆ ప్రాసెస్ అంతా నేను ఇప్పుడు చేయలేనురా చిన్నోడిని పట్టుకుని, ఇంకేదన్నా చెప్పు అని అంటే మరి ఎందుకు అడిగావు అని అంటాడు.
మా వాడు
స్కూల్కి పోయి పాఠాలతో పాటు మాటలు కూడా బాగానే నేర్చుకుంటున్నాడు, దేనికి దానికి కౌంటర్ ఇస్తున్నాడు అనమాట నాకు. ఇంకా పప్పు సుక్కీలు అడిగారు కదా, ఇప్పుడు వాటిని చేయలేనులే అనేసి బెల్లం బోండాలు అయితే చేద్దామనేసి ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను.
ఇంకా సరే అని
ఇంట్లో ఉన్న దోశ పిండిని కాస్త గిన్నెలో అయితే తీసుకున్నాను అనమాట. అలాగే ఒక టూ స్పూన్స్ మైదా అయితే తీసుకున్నాను. దాంట్లో కొంచెం సాల్ట్ అలాగే వంట సోడా కొంచెం యాడ్ చేశాను.
నేను ముందుగా
ముందుగానే ఒక గిన్నెలో బెల్లం తీసుకుని కొంచెం వాటర్ వేసుకుని ఆ బెల్లం అంతా కరిగేంత వరకు స్టవ్ మీద పెట్టుకుని అయితే ఆ వాటర్ ని ఈ పిండిలో అయితే యాడ్ చేసుకుని ఇలా బోండా పిండి లాగా అయితే కలుపుకున్నాను అనమాట.
ఇంకా
స్టవ్ మీద బాండలు పెట్టుకుని ఆయిల్ వేసుకుని బోండాలు అయితే వేసేస్తున్నాను. ఇంకా మా రిక్కి ఊరికే వంటింట్లోకి వచ్చి అయ్యిందా పప్పుసికి అయ్యిందా పప్పుసికి అని అడుగుతూ ఉన్నాడు. విషయం ఏంటంటే వాడికి తెలియదు అనమాట నేను బెల్లం బోండా చేస్తున్నాను అనేసి.
అయిపో
వచ్చింది నాన్న, నువ్వు వెళ్ళి హాల్లో కూర్చొని టీవీ చూడిపో, నేను చేసి ప్లేట్లో వేసుకొని వస్తాను అనేసి అయితే వాడిని పంపించేసాను అనమాట. ఎందుకు అని అంటే నెక్స్ట్ ట్రిప్ వేసేటప్పుడు వాడు దాంట్లో పూర్ణం లేదని చూసి మళ్ళీ గొడవ పెడతాడు అనేసి.
ఇంకా బోండాలన్నీ
పూర్తయిపోయిన తర్వాత ఇంకా వాడికి సపరేట్ గా ఒక ప్లేట్ లో వేసేసి అయితే హాల్లోకి తీసుకెళ్లి ఇచ్చాను అనమాట. ఇంకా వాడు తిని అడుగుతున్నాడు, ఇందు లోపల పూర్ణం లేదు మమ్మీ, ఏంది ఇలా చేసావు, నాకు నచ్చలేదు అనేసి. ఇంకా తీపి కూడా చాలా తక్కువగా ఉంది, ఇందాక నువ్వు బెల్లం వాటర్ కలిపావు కదా, అవి కొన్ని తీసుకురాబో దాంట్లో ముంచుకొని తింటాను అనేసి అయితే అడిగాడు అనమాట.
సర్లే వాడిని ఏడిపించడం
ఎందుకు అనేసి గిన్నెలో కొంచెం బెల్లం వాటర్ ఉంటే తెచ్చిచ్చాను అనమాట. వాడు తింటూ ఉంటే ఎందుకో నాకు కూడా తినాలి అనిపించింది.
నిజంగా ఈ బోండా నా
బెల్లం వాటర్ లో ముంచుకొని తింటుంటే టేస్ట్ అయితే సూపర్ ఉంది. మీరు మాత్రం ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి.